krishna dharma Parishad తరపున ఒక మూడు రిక్వెస్ట్లు మెసేజ్లు పెడుతున్నాం మేము. ఒకటి మా నాయకునికి లక్ష్మణన్న ద్వారా bjp పెద్దలకి, మరియు రెండో రిక్వెస్ట్ తెలంగాణ ప్రజలకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ, మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, మరి మూడో రిక్వెస్ట్ ఇతర మత సోదరులకి, మన అపోజిషన్ పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి. ఫస్ట్ రిక్వెస్ట్ చెప్తానన్నా, తిప్పి తిప్పి రాజకీయానికి తీసుకొస్తున్నా అనుకోవద్దు. krishna dharma Parishad కనుక ఖచ్చితంగా ఫ్లేవర్ ఉంటుంది అన్న. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ krishna dharma Parishadకి ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ అప్పచెప్పండి అన్న, కుదిరితే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అప్పచెప్పండి అన్న. అది ఇండియాలోనే అన్నిటికంటే పెద్దది. అది దాని మీద మేము కృష్ణుడు నేర్పించిన విద్యలు చూపెట్టి ఎట్లా భారీ మెజారిటీతో గెలుచుకురావాలో మేము ప్లాన్ చేసుకుంటామన్నా. మాది మేము ధర్మంగానే అడుగుతామన్నా. మేము అడుగుతుంది కూడా కష్టపడే కార్యకర్తల కన్నా పదిహేను ఏళ్ళ నుంచి, దాదాపుగా పది పదిహేను ఏళ్ళ నుంచి మీలాగా సామాన్యమైన జీవితం గడుపుతూ bjp పార్టీ జెండా మోస్తూ ఇవాళ రామ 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 అనుకుంటా ఈ ఈ ఈ ఈ ప్రాంగణాన్ని, హైదరాబాద్ నగరాన్ని రామమయం చేసిన ఆ రాముల వారి సమక్షంలో అడుగుతున్నా, మా రామ్ యాదవ్ లాంటి వ్యక్తులకు టికెట్ ఇవ్వండి అన్న, మా రామ్ యాదవ్ లాంటి వ్యక్తులకు టికెట్ ఇవ్వండి, ఖచ్చితంగా గెలుస్తామన్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇగిలిస్తుంటారు ఇప్పుడు, మా రామన్నకు టికెట్ ఇస్తే ఇవి ఉన్నాయా ఏడికేళ్ళు పెట్టుకుంటారని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ప్రపంచమంతా తిరుగుతా, అన్న సహకరిస్తే కనుక ప్రపంచమంతా తిరిగి ఒక్కొక్క హిందువును కదిలిస్తా, వాళ్ళకి చెప్తా ఈ కథ, అరే మా అన్న వాళ్ళు ఇట్లిస్తున్నారు టికెట్లు, ఖచ్చితంగా గెలిపించుకోవాలని ఒక అన్నగై, ఒక తమ్మున్నై, ఒక కార్యకర్తనై జెండా మోస్తూ తిరుగుతూ అసలు రామ్ అనే పేరు ఎట్లా గెలవకుంటుంటుందో చూస్తా. ఈరోజు రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది, చిన్న విషయం కాదు. ఈరోజు మేము చేస్తున్న సంకల్పం రాజకీయాల కొత్త ఆలోచనలకు రూపకల్పన తేవాలి. రాజకీయ నాయకుల పిల్లలు ఎవరైనా ఉంటే పక్కకు పెట్టండి అన్న దయచేసి. ఎందుకు చెప్తున్నా అంటే అన్న ఈ మాట, నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళని పక్కకే పెట్టాలి. రా ఈరోజు సామాన్యుని బాధ అర్థం చేసుకునే శక్తి ఒక సామాన్యునికే ఉంటుంది. పెద్ద పెద్ద కార్లన్నా మూడు నాలుగు కోట్ల కార్లు ఉంటాయి ఒక్కొక్కరు రాజకీయ నాయకుల పిల్లల దగ్గర, వాళ్ళ దగ్గర. నాకు అర్థం కాదు, ఈడున్న మిత్రులకు అడుగుతున్నా నేను, వీళ్ళకి క్లబ్బులల్లా పబ్బులల్లా పోయి ఏం చేస్తారు వీళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల పిల్లలు? కాంగ్రెస్ పార్టీ మొత్తం అట్లాంటి వ్యక్తులతో నిండిపోయింది. ఒక జెండా మోసే కార్యకర్తకి టికెట్ ఇచ్చే పార్టీ ఏదైనా ఏదైనా ఉంది అంటే అది bjp పార్టీ అన్న. ఇవాళ కూడా నమ్మకం ఉందన్న. నన్ను మీ కొడుకులా భావించి ఇది ఒక కొద్ది సీరియస్గానే తీసుకోండి అన్న ఈ మాటని. మరి నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మనము సాధిస్తాం. ఈరోజు చాలా దివ్యమైన రోజున మనం ఇది అడుగుతున్నాం గనక ఇది జరిగి తిరుగుతుందని నేను నాకు పూర్తి ప్రగాఢ నమ్మకం ఉన్నది.